నమస్తే అండి, welcome back to Mahi's world. Deepavali వస్తుంది కదండి, అలాగే తర్వాత కార్తీకం కదండి. చాలా దీపాలు మనం వెలిగిస్తూ ఉంటాము. ఎప్పటికప్పుడు దీపావళి రోజు కొత్త దీపాలు తీసుకుంటూ ఉంటాము. అయితే పాత దీపాలు కూడా ఉంటాయి కదండి, అవి జిడ్డు పట్టేసి ఉంటాయి. వాటిని ఇప్పుడు మనం క్లీన్ చేసుకుందామండి. క్లీన్ చేయాల్సిన ప్రమిదలు ఎన్ని ఉన్నాయో చూసుకుని మనం గిన్నెతో వాటర్ పెట్టుకోవాలండి. స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలి. దానిలో ఒక స్పూను సర్ఫ్ వేస్తున్నానండి. దాంతో పాటుగా ఒక స్పూను బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. నిమ్మకాయ పిండాలి. పిండి ఆ నిమ్మ డిప్పలను కూడా దానిలో వేసేయచ్చండి. అవి బాగా బాయిల్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ఈ ప్రమిదలు దానిలో వేసేద్దాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదండి పౌర్ణమి రోజు. అటువంటిప్పుడు నేను ఈ పెద్ద ప్రమిద తీసుకుంటాను, దీనిలో పెడుతూ ఉంటానండి. మన సర్ఫ్తో సోప్ లిక్విడ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. ప్రమిదలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇట్లా మరగనివ్వాలండి నీటిని బాగా. అప్పుడు ఆ జిడ్డు మురికి అంతా పోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి అంత చల్లారేంత వరకు ఉంచాలండి.
సర్ఫ్ లెమన్ వేసి ఉడికిచ్చాం కదండి, నీళ్ళంత ఎంత మురిగ్గా వచ్చాయో చూడండి. అంతా జిడ్డంతా పోయింది. ఒకసారి మనం పైన స్క్రబ్బర్ పెట్టి సబ్బు పెట్టి రుద్దితే అంతా పోతుందండి.
ఈ ప్రమిదలకున్న జిడ్డంతా పోయి ఎంతో నీట్గా ఉందో చూడండి.
నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you for watching.